హాయ్ అండి. Welcome back to my channel Life of nanduvamsi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. YouTube ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయింది. కానీ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. ఇంకా 1 ఇయర్ లోపల మానిటైజేషన్ అవ్వకపోతే ఛానల్ వెళ్ళిపోతుంది. ఇట్లా చాలా చాలా డౌట్స్ ఉంటాయి కదా చాలామందికి. అవన్నీ క్లియర్ చేద్దామనేస్తే ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే 1 ఇయర్ అయినంత మాత్రాన మన ఛానల్ మానిటైజ్ అవ్వలేదు అంటే మన ఛానల్ అయితే వెళ్ళిపోదండి. మనం చేసిన కంటెంట్ అయితే అలానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఫస్ట్ డే ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఏదైతే వీడియో ఉంటుంది కదా, ఆ వీడియోకి వచ్చిన వ్యూస్ అనేవి, వాచ్ అవర్స్ అనేవి తగ్గిపోతాయి అన్నమాట. ఎలా చెప్పాలి, సపోజ్ మనము 20, ఇప్పుడు నా ఛానలే తీసుకుందాము. నేనైతే 2024 డిసెంబర్ 15న యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడము అంటే మనం ఫస్ట్ వీడియో ఎప్పుడైతే అప్లోడ్ చేసామో అది కౌంట్ అండి. నేను డిసెంబర్ 15, 2024న స్టార్ట్ చేశాను. If suppose నాకు 2025 డిసెంబర్ 24 వరకు ఛానల్ ఒకవేళ మానిటైజ్ అవ్వలేదు అంటే ఆ వీడియోకి వచ్చిన వ్యూస్ కానీ వాచ్ అవర్స్ కానీ తగ్గిపోతాయి. అంతే తప్ప మన ఛానల్ అయితే వెళ్ళిపోదన్నమాట. అసలు మానిటైజేషన్ అంటే ఏంటి? మానిటైజేషన్ అంటే ఏం లేదండి, మనం ఏవైతే వీడియోస్ అప్లోడ్ చేస్తామో ఆ వీడియోస్ మీద మనకు రెవెన్యూ అనేది జనరేట్ అవుతుందన్నమాట. ఇది ఎప్పుడు అవుతుందంటే యూట్యూబ్ ఒక క్రైటీరియా పెట్టిందనమాట. మనం ఎప్పుడైతే ఆ క్రైటీరియాని క్రాస్ చేస్తామో, I mean ఎప్పుడైతే మనం ఆ క్రైటీరియాని రీచ్ అవుతామో అప్పుడు మన ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. యూట్యూబ్లో మనకు 2 క్రైటీరియాస్ ఉంటాయి. ఏదో ఒకటి సాటిస్ఫై అయినా చాలన్నమాట, మన ఛానల్ మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ క్రైటీరియా వచ్చేసి మనకు 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 4000 వాచ్ అవర్ అయితే రావాలన్నమాట. ఈ వాచ్ అవర్ అనేది లాంగ్ వీడియోస్ మీద మాత్రమే కౌంట్ చేస్తారు. shorts మీద వచ్చే వాచ్ అవర్స్ని అయితే కౌంట్ చేయరనమాట. ఇది ఒక క్రైటీరియా. మనం ఈ క్రైటీరియాని క్రాస్ అయినామంటే మనకు ఛానల్ అనేది మానిటైజ్ అవుతుందన్నమాట. ఇది వితిన్ 1 ఇయర్ లోపల అవ్వాలి. సెకండ్ క్రైటీరియా వచ్చేసి వితిన్ 90 డేస్లో మనకు 1000 సబ్స్క్రైబర్స్ రావాలి, ప్లస్ 30 lakh views రావాలన్నమాట. ఈ 30 lakh views shorts మీద రావాలి, అది 90 డేస్లోనే రావాలన్నమాట. అలా అయినా కూడా మన ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుందన్నమాట. చాలామందికి ఒక బాధ అయితే ఉంటుందన్నమాట, మేము డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తామక్క, మా కంటెంట్ కూడా బాగుంటుంది, కాకపోతే పబ్లిక్కి రీచ్ అవ్వట్లేదు, వాచ్ అవర్ పెరగట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. ఈ బాధ అయితే ప్రతి ఒక్క కంటెంట్ క్రియేటర్కి ఉంటుందండి. ఈవెన్ నాకు కూడా ఉంది. అయితే ఆ బాధ కంటెంట్ క్రియేటర్కి మాత్రమే తెలుస్తుంది. ఒక వీడియో షూట్ చేసి దాన్ని ఎడిట్ చేసి పబ్లిష్ చేసి అంటే ఒక డేలో ఇదే ఉంటుందన్నమాట వర్క్. ఇది కూడా ఒక ఫుల్ టైమ్ వర్క్ లాగే ఉంటుందన్నమాట. ఏం కంటెంట్ చేయాలి, నెక్స్ట్ ఏం వీడియో అప్లోడ్ చేయాలి, ఏది చేస్తే బాగుంటుంది, ఇలా థింక్ చేయాలి. థింక్ చేసిన తర్వాత మనమే వీడియో షూట్ చేసుకోవాలి, దాన్ని ఎడిట్ చేసుకోవాలి, పబ్లిష్ చేయాలి. It's a really big task. అంత చేసిన తర్వాత కూడా మనకు వ్యూస్ రాకపోతే ఎంతో బాధ అవుతుంది. ఈవెన్ నేను కూడా ఒక టైంలో చాలా డిప్రెస్ అయిపోయాను అనమాట, ఎంత చేసినా వ్యూస్ రావట్లేదే అనేసి. అయితే ఎంత మీకు వ్యూస్ రాకోకుండా ఏమైనా కూడా కన్సిస్టెంట్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ అయితే వస్తుంది. మనమేం సెలబ్రిటీస్ కాదు కదా
ఒక్క డేలోనే వైరల్ అయిపోయి మన ఛానల్
మానిటైజేషన్ అవ్వడానికి. మనం ఒక కామన్ పీపుల్, సో కొంచెం టైం పడుతుంది. బట్ ఈరోజు మీరు చేసిన హార్డ్ వర్క్కి ఖచ్చితంగా డెఫినెట్గా రేపు ఫ్యూచర్లో ప్రతిఫలం అయితే తీసుకుంటారండి. ఇదైతే మోటివేషన్ పెట్టుకోండి, డైలీ వీడియోస్ అప్లోడ్ చేయండి. ఒక్క వ్యూ వచ్చినా పర్లేదు, మీరైతే వీడియోస్ అప్లోడ్ చేయండి. 1 ఇయర్ కాకపోతే 2 ఇయర్స్, 2 ఇయర్స్ కాకపోతే 3 ఇయర్స్, ఏదో ఒక రోజు అయితే మన ఛానల్ అనేది పబ్లిక్కి రీచ్ అవుతుంది. న్యూగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు అన్న వాళ్ళకి నేను చెప్పేది ఒక్కటే అండి, మీరు కన్సిస్టెంట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాము, డీమోటివేట్ అవ్వము అంటే మాత్రమే వీడియోస్ యూట్యూబ్ స్టార్ట్ చేయండి. ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది అన్న నమ్మకం మన ఛానల్ మీద మనకే నమ్మకం ఉండకపోతే ఎట్లా అండి చెప్పండి. సో కన్సిస్టెంట్గా అప్లోడ్ చేస్తూ ఉండండి, డెఫినెట్గా సక్సెస్ అనేది వస్తుంది. మీ హార్డ్ వర్క్ ఎక్కడికి వెళ్ళదు. మనం చేసే అన్ని వీడియోస్ జనాలకి నచ్చాలని ఏమీ లేదు. ఏదో ఒక వీడియో మీరు చేసే దాంట్లో ఖచ్చితంగా పబ్లిక్ అయితే నచ్చుతుంది. ఆ టైం కోసం వెయిట్ చేయండి. Even I'm also waiting for that moment. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు లేదా ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ వీడియో ఎంతో కొంత యూస్ఫుల్ అయింది అనుకుంటాను. ఏదో కొంచెమైనా మీకు అర్థమైందని అయితే అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then stay healthy, be happy, keep smiling.